హలో అందరికీ, ఈరోజు వీడియోలో టమాటా మ్యారినేట్ చూపిస్తున్నానండి. దీన్ని పిజ్జా బేసిక్ కానీ లేదంటే మనం పాస్తాకి సాస్లో అండ్ కొంచెం అప్పుడప్పుడు కొన్ని కూరల్లో కూడా యూజ్ చేయొచ్చు. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. దీన్ని మీరు రెడీమేడ్గా కొనుక్కోవచ్చు అంటారు. దాంట్లో ఎంత కెమికల్స్ కలుపుతున్నారు, ఎంత కలర్ కలుపుతున్నారు అన్నది లాస్ట్లో నేను మీకు ఆ డిఫరెన్స్ కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇలాగ మనం క్రాస్గా ఘాట్లు పెట్టుకోవాలి టమాటాలకి. ఇక్కడ నేను ఒక ఎల్బీ టమాటాలు తీసుకున్నానండి. అంటే మీకు నాలుగు వందల యాభై గ్రాములు టమాటాలు తీసుకొని దాన్ని మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను. ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇవి హాట్ వాటర్ అండి, బాగా తెరులుతున్న నీళ్ళను మనం ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఈ టమాటాలని మనం చల్ల నీళ్ళల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ చల్ల నీళ్ళల్లో మీ దగ్గర ఉంటే ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే టమాటా పైన తొక్క ఉంటుంది కదా, అది అయితే మనం ఈజీగా తీసేయవచ్చు. చూసారు కదా ఎలా తొక్క అనేది మనకు ఆల్రెడీ హాట్ వాటర్లో ఉన్నప్పుడే వచ్చేస్తుందో. ఈ బౌల్లో వేసుకున్న తర్వాత దీన్ని ఒక నిమిషం పాటు పక్కన పెట్టేసుకుందాం. దీనికోసం రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. Onion, chilli flakes, salt, oil, oreganos. Chilli flakes లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఎండుమిర్చిలో ఇత్తనాలు తీసేసి ఎండుమిర్చి తొక్కు ఉంటుంది కదండి, దాన్ని కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకున్నట్టయితే మీరు చిల్లీ ఫ్లేక్స్ని ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద కడాయి పెట్టుకున్నాను. ఎందుకంటే దీంట్లో ఉండే వాటర్ అనేవి మనకి పక్కకు చెదరకుండా ఉండటం కోసం ఇలా కొంచెం అంచు ఉన్న పాత్ర తీసుకోండి. ఇందులో మనం ఆయిల్ యాడ్ చేయాలి. ఉంటే ఆలివ్ ఆయిల్ యాడ్ చేసుకోండి, లేకుంటే మీరు వాడే కుకింగ్ ఆయిల్ ఏదైనా యూజ్ చేయొచ్చు. దాంట్లో ఒక ఆనియన్, చాలా చిన్న సైజు ఆనియన్ని, ఒక ఎల్బీకి మీకు ఒక స్మాల్ సైజు ఆనియన్ ఒకటి సరిపోతుందండి. దీన్ని సన్న సన్నగా తరిగి ఆ ముక్కల్ని మనం ప్యాన్లో యాడ్ చేసి లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఇలా కుక్ చేయడం వల్ల ఏంటంటే మనకి దాంట్లో ఉన్న వాటర్ ఏదైతే ఉందో అది మనకి ఎవాపరేట్ అయిపోతుంది అనమాట. తర్వాత ఈ ఒక చల్ల నీళ్ళల్లో మనం ఉంచుకున్నాం కదండి, ఆ టమాటాలను తీసేసుకొని అలా మనం మొదలు ఏదైతే ఉందో అది రిమూవ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి మీరు, అప్పుడు త్వరగా కుక్ అవుతుందన్నమాట. ఇలాగ టమాటా ముక్కలన్నిటినీ కుక్ చేసుకునే లోపు మనకు ఆల్రెడీ ఆనియన్ని మనం స్టవ్ మీద కుక్ చేస్తున్నాం కదా, దాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, అడుగంటకుండా ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యాడ్ చేయాలి. దీంతో పాటు సాల్టు, అలాగే చిల్లీ ఫ్లేక్సు, ఆరిగానోసు ఇవన్నీ యాడ్ చేయండి. మీరు ఇవి మెజర్మెంట్స్ వచ్చేసి అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ యాడ్ చేసేయండి. మీరు లాస్ట్లో మీకు కావాలి అంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేయండి, సరిపోతుంది. ఇవంతా లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక అరగంట పాటు కుక్ చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఆవిరైపోవటం వల్ల ఇది ఎక్కువ రోజులు మనకి నిల్వ ఉంటుంది.
ఇలా చేసేసాను కదా, చూసారు కదా, ఇప్పుడు సగం అయిపోయిందండి. మనం తీసుకున్న క్వాంటిటీ అంతా ఉడికేసి ఫైనల్గా సగం అయిపోయింది. దీన్ని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మనకు టమాటాలో ఉన్న పులుపు అనేది తగ్గిపోతుంది కదా, ఈ ఆనియన్స్ ఇవన్నీ యాడ్ చేయడం వల్ల. దీంట్లో మనం ఒక రెండు నిమ్మకాయల రసాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది దీని నిమ్మరసం బదులు మీరు వెనిగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు మీకు నేను డిఫరెన్స్ చూపిస్తాను చూడండి, కొన్నదానికి అలాగే మనం ఇంట్లో చేసుకున్న దానికి. ఇది కొన్నదండి, దీంట్లో కూడా సేమ్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశారు, దానిపైన రాశారు కూడా. కానీ ఇది ఇంత ఎర్రగా ఉంది, మనదేమో ఇంట్లో చేసుకున్నది మనకి ఇలా ఉందన్నమాట. అంటే దాంట్లో ఎంత ఫుడ్ కలర్ కలుపుతున్నారో మీరే చూసారు కదా. ఫుడ్ కలర్ దాంతోపాటు కెమికల్స్ కూడా యాడ్ చేస్తున్నారు. సో మీరు కూడా ఇంట్లోనే చేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.